వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఒంగోలులోని తన కార్యాలయంలో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ మాగుంట కుటుంబం ముప్పై ఏళ్లుగా ఒంగోలులో రాజకీయం చేస్తుందని, మాగుంట కుటుంబాన్ని ప్రకాశం జిల్లా ప్రజలు అక్కున చేర్చుకున్నారన్నారు. ప్రకాశం జిల్లా వాసులు తమ కుటుంబ సభ్యులుగా భావిస్తూ వస్తున్నామని, మాగుంట కుటుంబానికి ప్రజలకు అవినాభావ సంబంధాలు ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ ముప్పై మూడేళ్లలో ఎనిమిది సార్లు పార్లమెంటుకి, ఒకసారి ఎమ్మెల్సీగా పనిచేశామని, మాగుంట కుటుంబం కోరుకున్నదే కేవలం గౌరవమని, మాకు ఈగోలు లేవని, రాబోయే ఎన్నికల కోసం మా కుటుంబం ఓ నిర్ణయం తీసుకుందని, తద్వారా తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని పోటీలో ఉంచాలని నిర్ణయించామని, ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలు చాలా బాధాకరమని, ఇది తమ ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయమని, కొన్ని అనివార్య పరిస్థితుల్లో వైసీపీని వీడవలసి వస్తుందని ఆయన అన్నారు. సీఎం జగన్ నుంచి కూడా ఐదేళ్లలో సహాయ సహకారాలు అందాయని, ఇప్పటి వరకు సహకరించిన పార్టీ నేతలకు ధన్యవాదాలని, ఎంతో బాధతో వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నామని, త్వరలో అన్ని విషయాలు వెల్లడిస్తామని మాగుంట తెలిపారు.
మాగుంట కుటుంబం ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాకు వచ్చి దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు గడిచింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఎంపీగా కూడా పోటీ చేసి మీ అందరి ఆశీర్వాదాలతో వారు గెలిచిన తర్వాత నుంచి బడుగు బీద ప్రజానీకానికి ఏం చేయాలి, మారుమూల ప్రాంతం ఒంగోలు అనేది, ప్రకాశం జిల్లా అనేది వారు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఆ తపనతోనే ఉండిపోయారు. వాళ్ళు వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు ఉండటము ఎంపీగా కూడా, ఆ తర్వాత నేను మాగుంట శ్రీనివాసులురెడ్డి కూడా ఎంపీగా ఉండటం అనేది కూడా మీరు చూశారు. ఈ ముప్పై మూడు సంవత్సరాల్లో కాలంలో మాగుంట కుటుంబానికి రాజకీయ జన్మనిచ్చింది ఒంగోలు, ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లా ప్రజలతో మమేకమయ్యి ముఖ్యంగా ఎప్పుడు కూడా వారిని ఒక కుటుంబ సభ్యుల్లాగానే మాకున్న నివాసాలు మద్రాసులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, నెల్లూరులో ఉన్నా, ఢిల్లీలో వచ్చినా కూడా ఒంగోలు వారు వచ్చారని అంటేనే ఒక మంచి ఆప్యాయతతో కూడా చూడటం అనేది అలవాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు మాకు నేర్పించినది. ఆయన ఆయన అడుగుజాడల్లో నడుచుకునే విధంగానే ఇన్ని సంవత్సరాలు కూడా మేము ప్రకాశం జిల్లా వాసులతో కూడా మమేకమై మా ఇంటికి వచ్చిన వాళ్ళ ప్రకాశం జిల్లా అంటే ఒక అతిథిగా ఎప్పుడు కూడా అనుకో, ఒక కుటుంబ సభ్యుడిగానే వారిని కూడా చూసుకొని ధైర్యంగా మా ఇంటికి ఇప్పుడు ఒంగోలులో వచ్చినా ఇంకెక్కడికి వచ్చినా కూడా నేరుగా వంటిళ్ళకి వెళ్ళి వారు అక్కడ కాఫీ తాగటమో లేకపోతే భోజనం చేయటం అనే ఒక స్వతంత్రం ఏర్పడిపోయింది. ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న మనం ప్రకాశం జిల్లా వాసులందరికీ, మాగుంట కుటుంబం వారందరికీ కూడా ఈ ముప్పై మూడు సంవత్సరాల రాజకీయ చరిత్రలో మాగుంట కుటుంబం ఎనిమిది సార్లు పార్లమెంటుకి పోటీ చేయటము, రెండు సార్లు అసెంబ్లీకి చేయటము, ఒకసారి ఎమ్మెల్సీగా కూడా పోటీ చేయటం కూడా జరిగింది. పదకొండు పర్యాయాలు ఇక్కడంతా కూడా ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ కూడా జరిగింది. అందుకే ఇక్కడ ఉన్న వారందరూ కూడా పెద్దలైనా చిన్నవాళ్ళైనా కూడా మాగుంట కుటుంబాన్ని ఇంటికనేది బీద బీద బీదతనంలో ఉన్నవాడు వచ్చినా కూడా, ధనికుడు వచ్చినా కూడా ఒకటే విధమైన ట్రీట్మెంట్ అనేది ఎప్పుడు కూడా ఉంటుందనేది అందరూ కూడా భావిస్తూ ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు, అన్నా మాగుంట అంటే ఒక బ్రాండ్, అది ప్రకాశం జిల్లాలోనే ఆ విధంగా ఏర్పడిపోయింది అనేది. ఆ అటువంటి మమేకమైన వాతావరణంలో ఇప్పుడు మేము గడిపినప్పుడు ఒకటే మాగుంట కుటుంబానికి ఉన్నది, కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మగౌరవం, ఈగో లేదు. We don't have ego, we have got lots of self respect. అంటే అహం లేదు, ఆత్మగౌరవం ఎప్పుడు కూడా ఉంటుంది. ఒక రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏముంటుంది? గౌరవం. మా ఇంటికి వచ్చినప్పుడు ఆ గౌరవం ఇస్తుంటేనే అందరూ కూడా సంతోషంగా రాగలుగుతారు ఉన్నప్పుడు కూడా. అటువంటి గౌరవం కొరకే ఏంటంటే మాగుంట.